హలో నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు నేను మీ అందరికీ ఒక గొప్ప వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ మా laila గురువు గారిని మీ అందరికీ పరిచయం చేయబోతున్నాను. ఎంతోమంది transgenders కి ఒక తల్లిగా, ఒక గురువుగా మా వెనక ఉండి మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించే మా గురువు గారిని ఈరోజు మీ అందరికీ నేను పరిచయం చేయబోతున్నాను. మమ్మల్ని మా transgenders అందరినీ కూడా చాలామందిని ఫ్యామిలీస్ వెలివేశాయి, సొసైటీ వెలివేసింది. ఎంతోమంది మమ్మల్ని చీదరించుకున్న వాళ్ళందరి ముందు కూడా మేమందరం కూడా ఏంటో మమ్మల్ని నిరూపించుకునే విధంగా మా అందరికీ వెనకాల ఉండి మమ్మల్ని నడిపించిన మా laila గురు గారిని ఈరోజు మీ అందరికీ పరిచయం చేయబోతున్నాను. ఎందుకు అంటే ఈ స్నేహ కూడా ఒకప్పుడు అలాగే కుటుంబానికి, సొసైటీకి దూరంగా ఉండి వచ్చిన ఈ స్నేహని టెన్త్ పాస్ అయి వచ్చిన తర్వాత ఈ స్నేహని ఒక ఎంఏ సోషాలజీ చేసి స్టడీ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, విద్యాపరంగా కానీ అన్ని రంగాలలో కూడా ముందుండే విధంగా మా అందరినీ ఇదే విధంగా స్ఫూర్తి సపోర్ట్ చేస్తూ ఇంకా ప్రతి రంగంలో కూడా ప్రతి ఒక్క transgenders అందరం కూడా మనం ఉండాలి అని చెప్పేసి అని మాకు సపోర్ట్ చేస్తూ మా వెనక ఉండి మమ్మల్ని ముందడిపించే మా గురువు గారిని ఈరోజు మీ అందరికీ నేను పరిచయం చేయబోతున్నాను. తను ఎంతో మందికి transgenders అందరికీ కూడా ఒక గురువుగా, అమ్మగా ఉండి ఇప్పుడు మా ట్రాన్స్ అందరికీ కూడా ట్రాన్స్ మదర్ తెరిసాగా మా అందరికీ మా వెనక ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మా laila గురువు గారిని ఈరోజు మా laila గురువు గారిని మీ అందరికీ పరిచయం చేయబోతున్నాను. నమస్తే అత్తయ్య.
నమస్తే.
పాంపర్తి పాంపర్తి ఎందుకన్నానంటే మా ట్రాన్స్ కల్చర్లో మా యొక్క దాంట్లో ముందుగా మా గురుగారిని కలిసినప్పుడు మేము ఎవరినైనా కానీ మా పెద్దవాళ్ళని ముందుగా పాంపర్తి అంటాము.
నీ పేరు?
అది మా కల్చర్లో మా విధానం అది.
ఓకే అత్తయ్య, నేను మీ మీ సపోర్ట్తో, మీ సహకారంతో, మీ యొక్క బ్లెస్సింగ్స్తో నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఈ ఛానల్లో ఫస్ట్గా నేను మిమ్మల్ని పరిచయం చేయాలని చెప్పేసి అని అనుకున్నాను. అది నిజంగా ఈరోజు ఆ కళ నెరవేరడం చాలా హ్యాపీగా ఉంది నాకు. నేను ఛానల్ని మన కమ్యూనిటీ, ట్రాన్స్ కమ్యూనిటీ లైఫ్ అందరి గురించి తెలియచేయడం కోసం ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. దీంట్లో ఎలాంటి వీడియోస్ పెడితే బాగుంటుంది, ఎలాంటివి చూపిస్తే బాగుంటుంది అనే దాని గురించి నేను మీ నుంచి తెలుసుకుందామని వచ్చాను అత్తయ్య. అదేవిధంగా మన సోషల్ మీడియాలో ఉన్న వ్యూస్ అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా మీ గురించి అందరికీ ఆల్రెడీ సోషల్ మీడియా తెలుసు. నా ఛానల్ ద్వారా కూడా మీ నుంచి కొంతగా అందరికీ తెలియచేయాలి కాబట్టి నేను ఈరోజు మీ గురించి చెప్ప తెలుసుకుందామని వచ్చాను. ముందుగా మీ గురించి మన ప్రేక్షకులందరూ చెప్పండి అత్తయ్య.
ఫస్ట్ ఆఫ్ ఆల్ స్నేహ, నేను నీకు నిన్ను చూసి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
Thank you అత్తయ్య.
ఎందుకు అంటే ఆ, నాకు పరిచయమైన స్నేహ వేరు, ఈరోజు నేను చూస్తున్న స్నేహ వేరు. ఆ, నిన్ను నేను ఏ స్థాయిలో చూడాలని అనుకున్నానో అంతకు మించి గొప్ప స్థాయిలో నిన్ను చూస్తున్నందుకు యాజ్ ఏ ట్రాన్స్ గురువుగా లేదా ఒక మదర్గా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఆ, ఏమీ తెలియని ఒక స్నేహను నాకు పరిచయం అయ్యావు. ఆ తర్వాత నీ ఎడ్యుకేషన్ పెంచుకున్నావు, నీ తెలివితేటలు పెంచుకున్నావు, నీ వే ఆఫ్ టాకింగ్ మార్చుకున్నావు, నీ ప్రవర్తనలో మార్పు తీసుకొచ్చుకున్నావు. ట్రాన్స్ కమ్యూనిటీలో చాలా మందికి ఈరోజు నువ్వు మార్గదర్శకంగా ఎదిగే స్థాయికి నువ్వు ఈరోజు వచ్చి ఒక స్వతహాగా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని దాన్ని మన కమ్యూనిటీకి సంబంధించిన లైఫ్ స్టైల్స్ను, మన కమ్యూనిటీకి సంబంధించిన జీవన విధానాలను, మన కమ్యూనిటీ మీద జరిగే హింసను, మనకు సంబంధించిన స్కిల్స్ అన్నిటిని బయటి ప్రపంచానికి చూపెట్టాలి అన్న ఉద్దేశంతో, ఒక గొప్ప ఉద్దేశంతో నువ్వు ఈ ఛానల్ని స్టార్ట్ చేసావు. నిజంగా నీకు గురువుగా, నీకు ఒక మదర్గా నేను నిన్ను చూసి చాలా గర్వపడుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు కంగ్రాట్స్ నాన్న, very all the best.
Thank you అత్తయ్య, thank you so much. ఇదే విధంగా మీ సపోర్ట్తో ఇంకా ఇంకా ముందుకు ఎదిగి మన ట్రాన్స్ కమ్యూనిటీ లైఫ్ అందరి గురించి కూడా ప్రతి ఒక్కరి గురించి క్లుప్తంగా వన్ టు వన్ ద్వారా, అంటే వెళ్ళి వాళ్ళ ద్వారా వెళ్ళి వాళ్ళు పడే బాధలు, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నాం అనేది కూడా మన ఈ ఛానల్ చూపించబోతున్నాను. Thank you so much. నా గురించి ఈరోజు మీరు ఇంతమంది ఇంత మంచిగా చెప్పినందుకు చాలా హ్యాపీగా, ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను అత్తయ్య. ఎందుకంటే మీరు చూపించిన మార్గం నేను నడిచాను అత్తయ్య. మీరు చూపించిన బాటలు నడిచి ఈరోజు నేను మీ నుంచి అంత మంచి బ్లెస్సింగ్ తీసుకోగలిగాను. చాలా హ్యాపీగా ఉంది. అదేవిధంగా మీ గురించి కొంత మన వాళ్ళని తెలియచే తెలియచేయాలి కాబట్టి కొంచెం మీ గురించి మా వాళ్ళందరూ చెప్పండి అత్తయ్య. ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తులందరికీ ముందు ముందుగా మీరు ఏం చేయబోతున్నారు, ఎలాంటి ఫ్యూచర్ ఇవ్వబోతున్నారో చెప్పేస్తే బాగుంటుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా గురించి అయితే నేను తెరిచిన పుస్తకాన్ని ఒక ట్రాన్స్ కమ్యూనిటీలో ఒక ట్రాన్స్ మహిళగా, లేదా ఒక ఇజ్రా కల్చర్లో ఒక గురువుగా, ఒక కూతురుగా, ఒక అమ్మగా, ఒక అత్తగా నేను రకరకాల రోల్స్ అంటే రకరకాల పాత్రలు పోషిస్తూ ఈ జీవనాన్ని కొనసాగిస్తున్నాను. యాజ్ ఏ ట్రాన్స్ కమ్యూనిటీలో నేను ఎంటర్ అయిన టైం నుంచి నా లైఫ్ స్టైల్ ఎన్ని రకాల స్ట్రగుల్స్ ఎదుర్కొన్నాయో అన్నీ వేరు వేరు ఛానల్స్ ద్వారా, నేను రకరకాల ఇంటర్వ్యూస్ ద్వారా మా మీకు తెలుసు. అట్లాగే చాలామంది ప్రేక్షకులకు కూడా తెలుసు laila అంటే ఏంటిది, laila ఎలా వచ్చింది, ఎలా జీవనం కొనసాగించింది, ఎలా బ్రతుకుతుంది అనేది అందరికీ దాదాపు తెలుసు. అయినా నేను మరొకసారి నేను బ్రీఫ్గా నా గురించి చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక సామాన్యమైన అతి సామాన్యమైన కుటుంబంలో ఒక మారుమూల విలేజ్లో నేను పుట్టడం జరిగింది. అది మహబూబాద్ డిస్టిక్ లోని తాళ్లపూసపల్లి అనే ఒక స్మాల్ విలేజ్ అది. ఆ స్మాల్ విలేజ్లో నేను ఒక సామాన్య అతి సామాన్య కుటుంబంలో పుట్టాను. అక్కడ ఆ టైంలో నేను పుట్టిన టైంలో అసలు ఎడ్యుకేషన్ గురించి ఎంత ప్రయారిటీ లేదు. మా మా కమ్యూనిటీలో మా కులంలో చూసుకుంటే ఇంకా చదువుకున్న వాళ్ళ సంఖ్య అనేది లేని టైంలో మా పేరెంట్స్ ఏ ఉద్దేశంతో నన్ను స్కూల్లో జాయిన్ చేశారో కానీ నేను అక్కడ సెవెంత్ స్టాండర్డ్ వరకు అక్కడ చదువుకున్నాను. ఆ తర్వాత వచ్చేస్తే నేను మహబూబాబాద్లోని నా ఎయిత్ నుంచి టెన్త్, ఇంటరు, డిగ్రీ కూడా నేను మహబూబాబాద్లోనే కంప్లీట్ చేశాను. నేను ఇంటర్ కంప్లీట్ ఇంటర్ కంప్లీట్ చేసిన వెంటనే మన ట్రాన్స్ కమ్యూనిటీ మన కల్చర్లోకి నేను ఎంటర్ అయిపోయాను. మన హిజ్రా కల్చర్ లోపల నేను మొట్టమొదటిసారిగా ఢిల్లీకి వెళ్ళాను. ఎందుకంటే అప్పుడు ఇంత అవేర్నెస్ లేదు. మన తెలుగు స్టేట్స్లో కనుక చూసుకుంటే అప్పుడు మన ట్రాన్స్ కమ్యూనిటీకి కానీ మన హిజ్రా కమ్యూనిటీకి కానీ ఇంత ఆదరణ కానీ ఇంత ఎక్కడ ఉంటారు, ఎలా జీవిస్తారు అనేది ఎవరికి అంత లేదు. కాబట్టి నేను ఢిల్లీ వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. నేను ఢిల్లీలో ఒక ఫైవ్ ఇయర్స్ నేను లైఫ్ లీడ్ చేశాను. నైంటీ ఫైవ్ నుంచి నేను టూ థౌజండ్ వరకు నేను ఢిల్లీలోనే ఉన్నాను. ఆ తర్వాత ఢిల్లీ నుంచి నేను హైదరాబాద్కి వచ్చేసాను. రెండు వేల నుంచి రెండు వేల మూడు వరకు నేను హైదరాబాద్లోనే ఉన్నాను. ఆ హైదరాబాద్లో ఉంటున్న టైంలోనే నాకు ఒక మంచి మన ట్రాన్స్ లీడర్ అంటే అరుణ్ చౌదరి గారు అని ఉంటారు, వారు నాకు పరిచయం అయ్యారు. ఆ టైంలో నా లోపల ఉన్న ఈ కొన్ని స్కిల్స్ను, నాలో నా నా అభిరుచులను గుర్తించి నన్ను సోషల్ వర్క్ వైపు మళ్ళించారు. నేను రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల మూడు వరకు నేను హైదరాబాద్లో ఉన్నాను. ఆ తర్వాత రెండు వేల నాలుగు నుండి ఇదే వరంగల్లో జీవనం కొనసాగిస్తున్నాను. మీ అందరికీ తెలుసు. ఈరోజు ఒంటరిగా నేను నా గురువు దగ్గరికి వచ్చాను, మా గురువు గౌతమి గారి దగ్గరికి. ఆ తర్వాత నేను మిమ్మల్ని అందరినీ కలుసుకోగలిగాను, మిమ్మల్ని అందరినీ ఒకటిగా చేయగలిగాను. మిమ్మల్ని అందరి లోపల ఉన్న మీ స్కిల్స్ను, మీ పద్ధతులను మార్చడానికి ఒక వంతు నా పాత్రగా పోషిస్తూ ఈరోజు మీ అందరికీ ఒక అమ్మలాగా జీవనం కొనసాగిస్తున్నాను. ఇది నాది బ్రీఫ్ నా లైఫ్ స్టోరీ. ఇది అందరికీ సామాన్యంగా అందరికీ తెలిసిందే. ఇక నేను పడ్డ కష్టాలు అవన్నీ చెప్పడానికి అదొక పెద్ద స్టోరీ. అఫ్కోర్స్ అవన్నీ నేను మర్చిపోయాను అనుకుంటున్నాను నా జీవితంలో. ఎందుకంటే నా ఇబ్బందులు, నా కష్టాలు, నా జీవితంలో నేను ఎదుర్కొన్న సమస్యలు నా తోటి కమ్యూనిటీకి రానియకుండా నా వంతుగా నేను ఏం చేయగలనన్న ఉద్దేశంతోనే నేను ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాను. రెండు వేల నాలుగులోనే మాస్ మోడర్న్ అవేర్నెస్ సొసైటీని ఒక కమ్యూనిటీ బేస్డ్ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి దాని ద్వారా రకరకాల ప్రోగ్రామ్స్ చేసి, అది అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, అడ్వకసీ ప్రోగ్రామ్స్ కానీ, మా ట్రాన్స్ రైట్స్ కోసమని, సోషల్ ఎంటైటిల్మెంట్స్ కోసమని, కమ్యూనిటీ మీద జరుగుతున్న హింస గురించి కానీ నాకు చేతనైన స్థాయిలో నేను పనిచేస్తూ ఈ వరంగల్ డిస్టిక్లోనూ ఇంకా చుట్టుపక్కల ఉన్న నా కమ్యూనిటీ, నా డిస్టిక్లలో నేను ఎంతవరకు చేయగలను అంతవరకు చేసి ఈరోజు కొంతవరకైనా నా కమ్యూనిటీని నేను ఒక సక్రమమైన మార్గంలో సొసైటీకి దగ్గరగా తీసుకువెళ్ళాలన్న సాటిస్ఫాక్షన్ అయితే నాకు ఉంది. నా వంతు పాత్ర నేను కొంత పోషించగలిగానని దానికి ఉదాహరణనే మీలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు చాలామంది ఈ కమ్యూనిటీలో వారి లైఫ్ స్టైల్ను మార్చుకొని, వాళ్ళ పొజిషన్స్ను మార్చుకొని, వాళ్ళ ప్రవర్తనను మార్చుకొని సొసైటీలో ఒక మంచి వ్యక్తులుగా ఎదిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వారి నాకు ఎగ్జా నా నేను చేసిన పనికి ప్రతిఫలాలుగా భావిస్తూ ఉంటున్నాను. ఇది నా లైఫ్కి సంబంధించిన చిన్న story.
Thank you so much అత్తయ్య. నిజంగా చాలా బాగా క్లుప్తంగా వివరించి చెప్పారు. అందరికీ వితిన్ ఒక పది నిమిషాల్లో పూర్తిగా మా laila గురువు గారి గురించి అర్థమయ్యే విధంగా మీరు అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పారు. నిజంగా చెప్పాలంటే మా గురువు గారు అంతా ఇంత చేయలేదు. ప్రతి ఒక్క transgender కూడా ఒక రెస్పెక్ట్గా, హోదా హోదాగా ఒక ప్రతి దాంట్లో కూడా ఒక ప్రతి ఒక్క ఉద్యోగ అవకాశాల్లో కానీ ఎక్కడా కూడా సరే ప్రతి ఒక్క transgender ఉండాలి, మనం అంటే ఏం నిరూపించాలని చెప్పేసి అనే విధంగా మా అందరినీ ఈరోజు ఇంత స్ట్రాంగ్ పర్సన్గా తయారు చేశారు. మీరు అంతా ఇంత చేయలేదు, చాలా బాగా కష్టపడ్డారు మా అందరి కోసము. ఎన్నో అవమానాలు ఎదుర్కొని, ఎన్నో అది చేసుకొని మాకందరి కోసం ఈరోజు ఒక స్ట్రాంగ్ పర్సన్గా నిలబడి మా వెనుకుంది మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. అదేవిధంగా మీకు అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పాలి. రీసెంట్గా మా అత్తయ్య గారు తెలంగాణ వెల్ఫేర్ బోర్డ్ మెంబర్గా సెలెక్ట్ అయ్యారు తెలంగాణ స్టేట్లో. దాని గురించి కూడా కొంచెం మన దాని ద్వారా మన ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తులకి ఏ విధమైన లైఫ్ ఇవ్వడానికి, దాంట్లో కొన్ని మన కమ్యూనిటీ గురించి అంటే ఉద్యోగపరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, మన కమ్యూనిటీ ఏ విధంగా అయితే వెనుకబడ్డామో దాని ద్వారా మీరు ఏం చూపించబోతు ఏం చేయబోతున్నారని చేసినా కూడా నేను తెలియజే మన వాళ్ళందరూ తెలియజేయాలని చెప్పేసి అనుకుంటున్నాను అత్తయ్య.
హుహు. ఓకే స్నేహ, అది రీసెంట్లీ, వెరీ రీసెంట్లీ జరిగింది. ఆహ్, మన తెలంగాణ గవర్నమెంట్లో transgender వెల్ఫేర్ బోర్డ్ అనేది మన తెలంగాణ గవర్నమెంట్ ఆహ్, ఏర్పాటు చేయడం జరిగింది. అది మనకి ఆహ్, రీసెంట్లీగా వన్ మంత్ ముందే ఆ జీవోని జీవో నై ట్వంటీ వన్ అనేది కూడా రిలీజ్ చేశారు. దాంట్లో అడ్వైజర్ కమ్యూనిటీ నుంచి ఒక అడ్వైజర్ మెంబర్గా నన్ను సెలెక్ట్ తీసుకున్నారు. అది ఆహ్, నేను ఏదో పెద్ద గొప్ప పదవి హోదానైతే నేను ఎప్పుడు ఫీల్ అవ్వట్లేను. ఎందుకంటే నేను రకరకాల పాత్రలు పోషిస్తూ వస్తాను, రకరకాల రెస్పాన్సిబిలిటీస్ తీసుకున్నాను. ఇది ఒక రెస్పాన్సిబిలిటీ లాగా నేను అనుకుంటున్నాను. కాకపోతే ఇది ప్రభుత్వంతో కలిసి నా కమ్యూనిటీకి కావాల్సిన విషయాలను ఆహ్, విషయాలను ఆహ్, ఒక ప్రభుత్వ అధికారులకు, ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు అందరికీ కూడా నా కమ్యూనిటీ గురించి, నా ట్రాన్స్ కమ్యూనిటీ గురించి చెప్పి వారి అవసరాలను తీర్చడానికి నేను సలహాలు ఇచ్చే అవకాశం దొరికింది కాబట్టి ఇది గొప్ప ప్లాట్‌ఫామ్ అనుకుంటున్నాను. తప్పకుండా దీని ద్వారా ఏమి జరగబోతుందని ఇప్పుడే పెద్ద హ్మ్, ఆహ్, అది చెప్పలేను కానీ ఖచ్చితంగా కొంత మేలైతే జరుగుతుందని అనుకుంటున్నాను. ఇన్ని రోజులు వ్యక్తిగతంగా చేశాము. వ్యక్తిగతంగా చేయడానికి కొన్ని చాలా అడ్డంకులు కూడా వస్తాయి. ఆ అడ్డంకులను ఎదుర్కోవడానికి చాలా ప్రాబ్లమ్స్ రకరకాల అంటే అడ్డంకులంటే బయటి సొసైటీ సపోర్టింగ్ ఉండదు, ఎకనామికల్ సపోర్ట్ ఉండదు. అట్లాగే కొంత ఆహ్, మనం చెప్పడానికి స్కోప్ గాని, చేయడానికి స్కోప్ గాని లేని అది ఉంటుంది కాబట్టి ఇది ప్రభుత్వమే తలుసుకుంది. ఇప్పుడు కమ్యూనిటీ ట్రాన్స్ కమ్యూనిటీని ఆహ్, ఒక సపోర్టివ్‌గా ఉండాలి ఈ తెలంగాణ ప్రభుత్వం కూడా అన్న ఉద్దేశంతోని మన ఆహ్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కేసీఆర్ గారు ఒక మంచి జీవోని తీసుకొచ్చారు. transgender వెల్ఫేర్ బోర్డ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారానైతే నేను ఖచ్చితంగా మన కమ్యూనిటీని ఆహ్, జరుగుతున్న స్ట్రగుల్స్ ఏవైతే ఉన్నాయో మెయిన్‌లీ నేను అనుకుంటున్నాను ఆహ్, ఒక ప్రతి ఆహ్, మనిషికి సా కావాల్సింది కూడు, గూడు, ఆహ్, బట్ట అనేది ఉంటుంది కాబట్టి వాటికి సంబంధించిన అంశంలోనే మన జీవనోపాధి అవకాశాలు మెరుగుపడడం కోసం ఏం చేయొచ్చు, చదువుకున్న వాళ్ళు ఉద్యోగాలలో చేయడం కావచ్చు, లేదా ఇంకా ఫర్దర్ వాళ్ళ బిజినెస్ ఆహ్, ఇండివిడ్యువల్ బిజినెస్ అవ్వచ్చు, లేదా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాంటివి పెట్టుకోవడానికి కానీ ఎవరెవరి స్కిల్స్ ఏమేమి ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని ప్రభుత్వం వాళ్ళకి ఏ రకమైన సపోర్ట్ ఇస్తే వాళ్ళు ఒక ఆహ్, స్వతంత్ర వ్యక్తులుగా ఎదిగి ఒక గౌరవప్రదమైన జీవనాన్ని గడుపుతారన్న దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వానికి మేము సలహా చేస్తాము. అదేవిధంగా ప్రతి మన కమ్యూనిటీ లోపల ఉన్న వారికి ఆహ్, స్వతహాగా ఒక ఇల్లు అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఎందుకంటే నేను ఎన్ని సంవత్సరాలు చూసినా నా కమ్యూనిటీతో నేను ప్రాక్టికల్‌గా జీవిస్తున్న టైంలో నా మన కమ్యూనిటీ ఎదుర్కొంటున్న పరిస్థితి ఇల్లు విషయం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇల్లు లేకపోవడం వలన రెంటెడ్ హౌజులలో ఉండేటప్పుడు ఎదుర్కొనే సమస్యలు నాకు బాగా తెలుసు. కాబట్టి మనకి ఫ్యామిలీ సపోర్ట్ ఉండదు, మనకు ఫ్యామిలీ నుంచి ఆస్తులు పాస్తులు రావు, ఇండ్లు వాకిళ్ళు వచ్చేంత అవకాశం లేదు. కాబట్టి ప్రభుత్వము మన కోసం ఖచ్చితంగా ఏ- ఏదైతే డబల్ బెడ్రూమ్ హౌజెస్ స్కీమ్ అయితే తెలంగాణ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తుందో వాటి ద్వారా మనందరికీ ఇండ్లు వచ్చేలాగా, అదేవిధంగా పెన్షన్ స్కీమ్స్ లాంటివి, ఇంకా ఎడ్యుకేషన్లో ఎలా ఇంప్రూవ్ అవ్వాలి వాటిని బేస్ చేసుకొని, ఇంకా మన జీవన విధానాల్లో మార్పు తీసుకొచ్చుకొని ఏ చదువు పట్ల, ఉద్యోగం పట్ల, వేరు వేరు ఉపాధుల పట్ల ఎట్లా మొగ్గు చూపాలనే వాటి మీద నేను ప్రభుత్వానికి సలహాలు ఇస్తాను. వారి వైపు నుంచి నేను ఆ, ఖచ్చితంగా కమ్యూనిటీకి ఈ రకమైన సదుపాయాలు వచ్చేలాగా చూడగలుగుతానని నేను అనుకుంటున్నాను.
Thank you so much అత్తయ్య. తప్పకుండా మీరు అన్నారంటే అది వదిలిపెట్టే అంత విధంగా మీరు ఉండరు. ఎందుకంటే మాకు తెలుసు మీరంటే ఏంటనేది. తప్పకుండా మీరైతే ఏవేవైతే మా కోసం తీసుకురావాలనుకున్నారో అవన్నీ తీసుకొస్తారన్న నమ్మకం, పూర్తి నమ్మకం మాకు అందరికీ ఉంది. తప్పకుండా మన విజయం సాధిస్తాం మనం అందరం కూడా.
నేను ఈ ఛానల్ ద్వారా ముఖ్యంగా ఏమేమి చూపిస్తే బాగుంటుందని చెప్పేసి అనేది మీ నుంచి తెలుసుకోవాలనుకుంటున్నాను అత్తయ్య. ఎందుకంటే నేను మీ సపోర్ట్ ద్వారా ఈ ఛానల్ పెట్టాను కాబట్టి నాకు అంటే మన ట్రాన్స్ లైఫ్ అంటే మన కుకింగ్స్ అవి చేస్తాం కాబట్టి ఇంకా ఏం చూపిస్తే బాగుంటుంది దీంట్లో అని చెప్పేసి అనేది నేను మీ ద్వారా మీ యొక్క సలహాలతో ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తాను అత్తయ్య. ఏమేమి చేస్తే బాగుంటుంది చెప్తారు?
<chuckles> ఆ! స్నేహ, నేను నీ గురించి చాలా అంటే నేను ప్రాక్టికల్‌గా ఒక తల్లిగా చిన్నప్పటి నుండి నిన్ నిన్ను ఈ ట్రాన్స్ కమ్యూనిటీలోకి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను కాబట్టి, నీ స్కిల్ ఏంది? నీ టాలెంట్ ఏంది? నువ్వు ఏం చేయగలుగుతావని నాకు తెలుసు కాబట్టి నాకు చాలా నమ్మకం ఉంది. నువ్వు ప్రత్యేకంగా మన కమ్యూనిటీకి ఆహ్, ఫేవరబుల్‌గా ఉండేటి సొసైటీలో మన మీదున్న అపోహలు తొలగించడం కోసమే నువ్వు ఈ ఛానల్ ద్వారా ప్రోగ్రామ్స్ చేస్తావన్న నమ్మకం ఉంది. అంతకు ముందు డిస్కస్ చేసుకున్నాము నువ్వు. ఖచ్చితంగా నేను మళ్ళొకసారి చెప్తున్నాను, ఈ ఛానల్ ద్వారా ముఖ్యంగా మనము చాలా యూట్యూబ్ ఛానల్స్ వచ్చాయి. మెయిన్ ఛానల్, మెయిన్ మీడియా ఉంది.
అవును.
ఎన్ని రకాలుగా వచ్చినా మన ట్రాన్స్ అంటే మన కమ్యూనిటీలో పో- ఉండేటి జీవన విధానం గురించి కానివ్వండి, మన ఆహ్, మన బర్త్, మన పుట్టిక పుట్టుకలో ఉన్నటువంటి విషయాలు కానివ్వండి, మన లోపల ఉన్న స్కిల్స్ కానివ్వండి, ఇవన్నిటిని కూడా ఎక్కడ కూడా ఫుల్ ఫ్లెడ్జ్‌గా ఎక్కడ ఎవరు చూయించలేదు. ఆహ్, కొంత కొంత కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక్కొక్క ఛానల్ వాళ్ళు ఒక్కొక్క విషయం పట్ల కొంత ఇంటర్వ్యూల రూపంలో లేదా కొన్ని కొన్ని స్టోరీస్ రూపంలో చూపెట్టారు. వాటి ద్వారా కూడా మేలు జరిగింది కొంతవరకు, కాదనలేము. సో, కొన్ని కొన్ని సినిమాలలో కూడా మన స్టోరీని మన మన జీవన విధానాన్ని కొంత చూపించగలిగారు. ఆహ్, అవంతా పర్వాలేదు. కానీ ఇప్పుడు నీ ఛానల్ ద్వారా ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ ఎన్నో రకాల ఇంటర్వ్యూస్ చేస్తున్నాయి. రకరకాల వ్యక్తులను వేరు వేరు వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ యొక్క రేటింగ్ పెంచుకోవడం కోసం చేస్తున్నారు. నేనైతే నా వైపు నుంచి యాజ్ ఏ మదర్‌గా నీకిచ్చే సజెషన్, మనకు రేటింగ్ కాదు, మనకు వ్యూవర్స్ కాదు, మనకి ఆహ్, ఏది ఇంపార్టెంట్, మనం బిజినెస్ మెంటాలిటీతోని ఇది చేయట్లేమని ఆహ్, కాబట్టి మన లోపల నిజంగా ఏముంది, యాజ్ ఏ ఒక ట్రాన్స్ కమ్యూనిటీ, యాజ్ ఏ హిజ్రా కమ్యూనిటీ యొక్క నిజ నిజమైన జీవితాలను నువ్వు ఖచ్చితంగా తెర మీద ముందుకు తీసుకొచ్చి నీ ప్రేక్షకులకు, ఈ ఛానల్‌ను చూసి ఈ ఛానల్ ద్వారా తెలుసుకునే ప్రేక్షకులకు, సొసైటీకి నువ్వు మంచి మెసేజ్‌ని ఇవ్వాలి.
అవును.
అందులో భాగంగా మన జీవన విధానానికి సంబంధించిన రకరకాల కల్చర్, ఆచార వ్యవహారాలు, మన పద్ధతులు, మన కట్టుబాట్లు, హిజ్రా కల్చర్‌లో ఒక సపరేట్ వ్యవస్థ అనేది ఉంది. ఈ వ్యవస్థకు సంబంధించినవి క్లుప్తంగా ఆహ్, సమాజానికి అర్థమయ్యేలాగా తెలియజేస్తే ఒకటి బాగుంటుంది.
అవును. అవును.
అదేవిధంగా మన కమ్యూనిటీ మీద చాలా అపోహలు ఉన్నాయి.
అవును.
వీళ్ళు పనికి చేతగాక, ఎలాంటి జీ పని చెయ్యలేక, ఆహ్, ఈజీ మనకి అలవాటు పడిపోయి ఇలాంటి లైఫ్‌ని ఎంచుకుంటారు, ఇలా లైఫ్‌ని లీడ్ చేస్తుంటారు అనేది సొసైటీలో చాలా అపోహలు ఉన్నాయి. కాబట్టి ఆ అపోహలల్లో నిజం కాదని చెప్పేలాగా మన లోపల చ- రకరకాల స్కిల్స్ ఉన్నాయి మన హిజ్రా కమ్యూనిటీ, ట్రాన్స్ కమ్యూనిటీలో. ఆ స్కిల్స్ అన్నిటినీ కూడా ఏ రకమైన స్కిల్స్ ఉన్నాయి, ఆ స్కిల్స్ దేనికి ఉపయోగపడకుండా ఎలా మరుగున పడిపోయి ఉన్నాయి, వాటిని చూపించుకునే ప్లాట్ఫామ్స్ లేక ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎవరెవరు ఏ స్థాయిలో ఎదగాలి, ఎట్లా బ్రతకాలనుకుంటున్నారు, వాళ్ళకి స్టడీస్ని కూడా వాళ్ళ స్కిల్స్ని బయటికి చూపించాలి.
తప్పకుండా.
వాటితో పాటు ఇంకా నేను ఇంకేం చెప్తున్నానంటే మన ఆహ్, కమ్యూనిటీలో చాలామంది ఇప్పటికి కొంత మంచి పొజిషన్‌లో ఉండి వేరు వేరు ఆహ్, స్థాయిలో సర్వీసెస్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును. అవును.
అంటే అది బయటి ప్రపంచానికి తెలియదు. మన గురించి చెడు మాత్రమే ఎక్కువగా ప్రచారమైంది. మనం చేసిన మంచి ఎక్కడ ప్రచారం కూడా కాలేదు.
అవును.
రకరకాల సేవా కార్యక్రమాలలో, రకరకాల ఆర్గనైజేషన్‌లలో, రకరకాల వ్యక్తులతో ఒక మంచి కార్యక్రమాలు పిల్లల్ని పెంచుకుంటున్నాము. ఆహ్, ముసలి వాళ్ళకు అంటే వృద్ధులకు సపోర్టివ్‌గా చ స సహాయం చేస్తున్న వాళ్ళు, మెడిటేషన్ లాంటి గ- ఆహ్, దాంట్లో పనిచేస్తున్న వాళ్ళమున్నాము. రకరకాలుగా స్కిల్స్ పని చేస్తున్న వాళ్ళని కూడా వాళ్ళ పనిని, వాళ్ళు చేస్తున్న వృత్తిని వాళ్ళు ఎంత గౌరవిస్తూ ఎంత గొప్పగా పనిచేస్తున్నారో అది కూడా చూయించాలి. వాటితో పాటు ఇంకా ముఖ్యంగా మన ట్రాన్స్ కమ్యూనిటీ ఎక్కువగా ఆహ్, ఫుడ్ ప్రిపరేషన్ అంటే ఆహ్, కుకింగ్ అనేది చాలా బెస్ట్ బెటర్‌గా చేస్తారు.
హ్మ్.
ఎక్కడ అయినా సరే మన కమ్యూనిటీలో చాలామంది నేను నాకు తెలిసినంత వరకు ప్రాక్టికల్‌గా నేను చూసాను కాబట్టి ఆహ్, మంచి మంచి పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ రెస్టారెంట్‌లో, హోటల్‌లో కంటే కూడా మన కమ్యూనిటీ చాలా బెటర్. మంచి వంటలు చేస్తారు. ఆ వంటల ప్రిపరేషన్, వంటలు చేసుకునే విధానాన్ని కూడా ఆహ్, నువ్వు అదే విధంగా మన కమ్యూనిటీకి ఆహ్, కమ్యూనిటీ చేసే వంటల ద్వారా సమాజానికి తెలియచేయాలి. నీ వంటలు కూడా నువ్వు కూడా యాస్ ఏ స్నేహగా నీ వంటలు చాలా బాగా చేస్తావు. నాకు తెలుసు ప్రాక్టికల్‌గా కొంతమంది మన కమ్యూనిటీకి తెలుసు. అంటే నువ్వు నీ వండి పెట్టి నీ తిన్న వాళ్ళకి తెలుసు కాబట్టి నీ వంటలు నీ చేతి నుండి చేస్తూ కూడా నువ్వు ఆహ్, హ్మ్, స నీ చిట్కాలు, నీ వంటలు అన్నిటి కూడా నువ్వు ప్రేక్షకులకు తెలియచేయాలి. ఇంకా చాలా చాలా గొప్ప విషయాల గురించి కూడా నువ్వు మన మన గురించి మెయిన్‌లీ ప్రత్యేకంగా మన ట్రాన్స్ కమ్యూనిటీకి సంబంధించిన విషయాలను నువ్వు సొసైటీకి తెలియజేసే ప్రయత్నం ఈ ఛానల్ ద్వారా చేయాలని, దానికి ఖచ్చితంగా ఆహ్, వీలైన టైంలో నా వంతుగా నేను కూడా సపోర్ట్ చేస్తానని నేను చెప్తున్నా.
తప్పకుండా. Thank you so much అత్తయ్య. నిజంగా మీరు చెప్పిన విధంగా మన ఛానల్లో ఏమేమైతే చూపించాలి అనుకుంటున్నానో అవే మీరు మన మీరు కూడా చెప్పారు. అంటే తల్లికి బిడ్డ గురించి ఎలా తెలుస్తుందో అనుకుంటారు కదా, అది నిజంగా నేనైతే ఏమైతే చూపించాలనుకున్నానో మీరు అవే చెప్పారు. తప్పకుండా అత్తయ్య, మీరు చెప్పినవన్నీ కూడా నేను క్లుప్తంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా నేను ఈ ఛానల్ ద్వారా చూపించబోతున్నాను. నిజంగా మనం అనుకున్నట్టుగా మనం దీంట్లో వ్యూస్ వ్యూస్ గురించి కానీ ఏదో ఛానల్ రేటింగ్స్ గురించి కానీ దీని గురించి మనం చెయ్యట్లేదు. మనము మన ట్రాన్స్ లైఫ్ మనం ఎంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నాము, ప్రస్తుతం ఏం చేస్తున్నాం అనేది ప్రతి ఒక్కరికి తెలియదు. ఎంతోమంది ఛానల్స్ వచ్చినా కూడా వాళ్ళ వరకు వాళ్ళు తీసుకొని వెళ్ళినా కూడా సినిమాలో మీరు అన్నట్టుగా చూపించినా కూడా కానీ ప్రాక్టికల్గా అసలు అసలు జరుగుతుంది ఏంటి అనేది కూడా ఎవరికీ తెలియదు చాలా వరకు. కానీ మన ఛానల్ మన ఛానల్ ద్వారా నేను అది చూపించబోతున్నాను. మీ యొక్క సపోర్ట్తోని మీ ఆశీర్వాదంతో తప్పకుండా నేను మన ఛానల్లో మీరు అనుకున్న విధంగా అన్నీ చూపిస్తాను అత్తయ్య. తప్పకుండా వంటల ప్రోగ్రామ్ కూడా అన్నీ చూపిస్తాను, చిట్కాలు కూడా చెప్తాను. మీరు చెప్పినవన్నీ కూడా తూచా తప్పకుండా నేను పాటించి మీ యొక్క బ్లెస్సింగ్ తీసుకుంటాను అత్తయ్య. ఇదే మీ ఆశీర్వాదంతో ఇంకా నేను ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తాను అత్తయ్య. Thank you so much అత్తయ్య. నాకు ఇంత సమయాన్ని కేటాయించి నాకు ఈ ఛానల్లో ఈరోజు మీరు అవకాశం ఇచ్చినందుకు ముందుగా నేను స్పెషల్గా మీకు thanks చెప్తున్నాను అత్తయ్య. Thank you so much.
Okay. Thanks and all the best నీకు కూడా. ఎందుకంటే నేను అందరికీ ప్రేక్షకులకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. మా స్నేహ ఒక మంచి ప్రయత్నం చేస్తుంది. మా ట్రాన్స్ కమ్యూనిటీ నుంచి ఒక స్పెషల్గా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మా ట్రాన్స్ లైఫ్ స్టైల్ను, మా ట్రా మా ట్రాన్స్ అంశాలను, ఇబ్బందులను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ఈ వీడియో చూసిన, ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి. ఎందుకంటే మేము ప్రతి ఒక్క విషయాన్ని మేము ముందుకు తీసుకొస్తాము. మా గురించి క్షుణ్ణంగా ఎలాంటి డౌట్స్ లేకుండా transgender హిజ్రా వ్యక్తుల గురించి మీరు పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఇదే ఛానల్ చూడాలి. మీరు ఈ ఛానల్ను చూడాలంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబర్గా ఉండాలి. కాబట్టి మీరందరూ సబ్స్క్రైబ్ చేయాలని, మీరందరూ ఈ ఛానల్కు వ్యూవర్స్గా ఉండాలని, స్నేహకు మా కమ్యూనిటీకి సపోర్ట్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ స్నేహ, నీకు all the best, very all the best and congratulation.
Thank you అత్తయ్య. Thank you. Thank you so much అత్తయ్య. Thank you. Thank you అందరికీ.